జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 3 విభాగము 72 శ్రీమద్ రామాయణం సుందరాకాండ. ఇందులో హనుమ మాత సీతాదేవిని తన వీపుపై తీసుకుపోతాను తల్లి, నిన్ను క్షేమంగా రాముల వారి ముందు దించుతాను అంటాడు. సీతమ్మ సున్నితంగా తిరస్కరిస్తుంది. ఈ ఎపిసోడ్ను మనం చూద్దాం. హనుమ అంటాడు మాత సీతతో, మాత జానకి, నన్ను నమ్ము తల్లి, నేను మా ప్రభువు సుగ్రీవుడు సర్వ సైన్యంతో రాముల వారి ఆధ్వర్యంలో ఈ లంకకు త్వరలోనే వస్తాం. ఈ దుష్ట రావణాసురుడిని అతని సర్వ పరివారాన్ని మేము అంతం చేస్తాం. రాముల వారి శరములకు ఇక్కడ ఎవరూ ఎదుర్కొనలేరు. అంతటి శౌర్యవంతుడు నా రాముడు. అయితే తల్లి, ఒక మాట విన్నవిస్తున్నాను తల్లి. దుష్ట రావణాసురుడు నా ప్రభువు శ్రీరాముడు లక్ష్మణస్వామి వారు పర్ణశాలలో లేని సమయాన దొంగతనంగా ఎత్తుకొచ్చాడు కదూ మిమ్మల్ని. అందుకనే నేను ఒక ప్రార్థన చేస్తున్నాను తల్లి, మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని నేను నా యొక్క వీపు పైన కూర్చొనబెట్టుకొని సగౌరవంగా గాలిలో ఎగిరి తీసుకుని వెళ్ళి శ్రీరాముల వారి ముందు ఉంచుతాను. శ్రీరాముల వారు ప్రస్రవణగిరిపై ఉంటున్నారు, అక్కడ మిమ్మల్ని క్షేమంగా చేరుస్తాను. నా మాట నమ్ము తల్లి, నాకు అట్టి శక్తి ఉన్నది, నన్ను నమ్ము తల్లి. మనం ముందుగా వెళ్ళిపోదాం, తర్వాత వచ్చి లంకలో ఈ దుష్ట రావణాసురుడిని అతని సైన్యాన్ని పరివారాన్ని మనం అందరినీ హతమార్చవచ్చును అని చెప్తాడు హనుమ. మాత సీతాదేవి హనుమను పైకి కిందకి చూస్తుంది. ఏమి నాయన హనుమ, నీవు వానర శబరబుద్ధితో మాట్లాడుతున్నావు కానీ నీవా ఇంత పొట్టిగా ఇంత చిన్నని శరీరంతో ఉన్నటువంటి ఒక వానరానివి. నీవు నన్ను నీ వీపు పైన పెట్టుకొని ఈ మహాసాగరాన్ని ఎలా దాటుతావు? నీ ఎలా నమ్మాలి? నువ్వు ఆడే మాటలకేమన్నా అర్థం ఉంటుందా అని తల్లి హనుమను అనుమానంతో ప్రశ్నిస్తుంది.
అనేసరికి మారుతి కొంచెం చిన్నబోయాడు. కానీ తల్లి ముందు కనపడడం లేదు తన యొక్క చిన్నతనం. అంటాడు, మాత జానకి, నా మాట నమ్ముము. నేను కామరూపుడిని. నేను ఏ రూపము నేను కోరుకుంటే ఆ రూపంలో మారగలను. నేను ఎంతటి ఆకారము కావాలనుకుంటే ఆ ఆకారంలో నేను మారగలను. అట్టి వరములు నాకు ఉన్నాయి తల్లి. ఇదిగో చూడు నా ఈ బృహద్రూపం అంటూ హనుమ మేరు పర్వతం అంతటి పెద్ద శరీరాన్ని పెంచి చాలా పెద్ద మనిషిగా ఆ తల్లి ముందు దర్శనమిచ్చాడు. సీతమ్మ తల్లి విస్తుపోతుంది అతని యొక్క బృహద్రూపాన్ని చూసి. అంటాడు మారుతి, తల్లి నా శక్తి మీ ముందు చెప్తే నాకు గొప్పతనంగా ఉంటుంది కనుక అనుకోవద్దు. నేను వాస్తవం చెప్తున్నాను. నేను మిమ్మల్ని సగౌరవంగా నా వీపుపై కూర్చొని పెట్టుకొని నేను తీసుకుని వెళ్ళి ఆ రాముల వారి ముందు, ప్రస్తావనగిరి ముందు దించగలను. తల్లి, నా శక్తి నమ్ముము. నా శ్రీరాముని ఆజ్ఞ ఉంటే ఇప్పుడు నేను ఈ మొత్తము బంగారు లంకను చుట్ట చుట్టి ఎత్తుకుని పోయి ఈ నీలి సముద్రం దాటి ప్రస్రవణగిరి ముందు ఈ లంకను ఉంచగలను నేను. అంత శక్తివంతుడు తల్లి నేను, నన్ను నమ్ముము. నేను బలహీనుడని నువ్వు అనుకోకు తల్లి, అనుకోకు. నన్ను నమ్మి రా తల్లి, నీ కుమారుడి వంటి వాడిని నేను, నీ పుత్రసముడను. నా వీపుపై అధిరోహించు. నిన్ను క్షేమముగా తీసుకుని వెళ్ళి శ్రీరాముల వారి ముందు దించుతాను. తదుపరి మనం ఈ దుష్ట రావణుడితో యుద్ధము చేతము అంటాడు. అమ్మ సీత మారుతిని చూసి ఇలా ఉంటుంది. ఎలా ఉన్నాడు మారుతి? కొండంత ఆకారముతో, వజ్ర దేహంతో, పెద్ద పెద్ద నఖములతో చాలా భయంకరంగా కనిపిస్తున్నాడు మారుతి. అతడికి ఏ రూపము కావాలంటే ఆ రూపం వస్తుంది కదా, బ్రహ్మదేవుడు వరం ఉన్నది కనుక అంటాడు. మాత అంటుంది మారుతితో, ఓ వానరోత్తమ, నీ బృహద్రూపం చూసి భయంకరంగా ఉన్నది నాకు. మారుతి, నీ బృహద్రూపము చూసే నాకు భయంకరంగా ఉంది. ఈ బృహద్రూపాన్ని నువ్వు ఉపసంహరించు. మారుతి, నిన్ను నమ్ముతున్నాను. నీ ఈ బృహద్రూపాన్ని చూసి నీకెంత శక్తి ఉన్నదో నేను అంచనా వేయగలను. నీకు అంతటి శక్తి లేకుండా ఉంటే నీవు ఇంతటి 100 యోజనాల నీలి సముద్రాన్ని దాటి ఇక్కడ రాగలవా? రాలేరే, సామాన్యులు రాలేరు. నువ్వు వచ్చావంటే నీ ప్రచండ వేగము, నీ ప్రచండ శక్తి నాకు అర్థమవుతుంది మారుతి.
సామాన్య రూపానికి రమ్ము నాయన, రమ్ము. కాకపోతే పుత్ర, నీవు నన్ను నీ వీపుపైన కూర్చుండబెట్టి తీసుకొని పోతానంటున్నావు. నీ ప్రచండ వేగానికి కానీ నేను ఆ గాలి వేగానికి నేను తట్టుకొని నీ వీపుపైన కూర్చుని ఉండగలనా? నేను పడిపోనా? పడిపోతే సముద్రంలో సముద్ర జీవులు నన్ను భక్షించేయవా? లేకపోయినా నీవు నన్ను నీ వీపుపైన కూర్చుని పెట్టుకొని వాయు వేగంతో వెళ్తుండగా ఈ దుష్ట రాక్షసులు చూడరా? వారు నిన్ను వెంటబడి రారా? నీవు వారితో యుద్ధం చేస్తూ చేస్తూ నన్ను కాపాడుకుంటూ ఈ సముద్రాన్ని దాటడం ఎంత కష్టమో ఆలోచించు. అప్పుడు కూడా నేను నీ వీపుపై నుంచి జారిపడి నీలి సముద్రంలో పడిపోయే ప్రమాదం ఉన్నది. గనుక అట్లాంటి యోచన ఏం బాగుంటుంది? అయినను ఇంకో మాట చెప్తాను విన్నాయన. నా ప్రభువు శ్రీరాముడు లోకోత్తర వీరుడు, సర్వ అస్త్రశస్త్ర సంపద కలిగినవాడు, మహాబలుడు. అట్లాంటి వానికి నేను సతిని. అట్లాంటి సతిని ఇతరుల పంచులో నేను బందీగా ఉన్నాను. నన్ను నీవు దొంగతనంగా తీసుకొని పోయి నా ప్రభువుకు అప్పచెప్తే నా ప్రభువుకు గౌరవం ఉంటుందా? నా ప్రభువుకు గౌరవం లేని పని నేదీ చేయను. నా ప్రాణములైన విడుతును కానీ నా ప్రభువు రాముల వారికి అగౌరవం తెచ్చే ఏ పని కూడా నేను చేయను మారుతి. కనుక ఇది సరి అయిన పద్ధతి కాదు. ఈ పద్ధతి సరి అయినది కాదు. ఈ ప్రయత్నము విరమించుకును. మారుతి, ఇంకొక మాట వినుము. ఇదియే ముఖ్య కారణం నేను నీ వీపుపైన ప్రయాణించి రావడానికి ఇష్టపడకపోవడానికి కారణం ఏంటంటే, నేను శ్రీరాముని ధర్మపత్నిని. నేను ఇష్టపడి ఏ ఇతర పురుషులను కూడా నేను తాకను, ముట్టుకోను. అది నా యొక్క పాతివ్రత్య లక్షణము. దుష్ట రావణాసురుడు నన్ను తాకి తీసుకుని వచ్చాడు ఈ అశోకవనానికి. ఇది వాస్తవమే. అయితే అందు నా తప్పు ఏమీ లేదు, నా దోషం ఏమీ లేదు. నేను ఇష్టపడి రాలేదు, నేను ఇష్టముతో లేను. అతడు నాకు నా ఇష్టానికి వ్యతిరేకంగా బలాత్కారంగా నన్ను వాడు తాకి నన్ను వాడి యొక్క రథంలో ఎత్తుకొచ్చాడు. నేను అబలను, నా పతిదేవుడు దగ్గరలో లేడు, నాకు రక్షణ లేదు, నేను స్త్రీని గనుక బలము లేక స్త్రీ అగుట వలన నేను వాడు తాకినా కూడా ఏమి చేయలేక అతని రథంలో ఎక్కించుకు వచ్చేసాడు నన్ను. అందులో నా తప్పు ఏమీ లేదు. అంతేగాని నేను ఇష్టపడి ఏ ఇతర పురుషులను నేను తాకను. అది నా పాతివ్రత్య ధర్మానికి భంగం వస్తుంది. ఇది మాత్రం ముఖ్యమైన కారణం నాయన. అంతేగాని నేను ఇష్టపడి ఈ లంకకు రాలేదు. ఆ దుష్ట రావణాసురుడు నేను నిరోధించగల శక్తి లేక నా యొక్క ఇచ్చకు వ్యతిరేకంగా అతడు నన్ను ఈ లంకకు తీసుకొచ్చాడు. నేను ఇష్టపడి మాత్రం ఏ ఇతర పురుషులను కూడా నేను తాకడానికి ఇష్టపడను తల్లి బాబు. నీవు నాకు పుత్రసముడివే అయినా కూడా నేను ఇతర పురుషులను నేను తాకను, నాకు ఇష్టము ఉండదు. అందు నీవు వేరేగా ఆలోచించుకొనుకుము, నన్ను అర్థం చేసుకున్నాము అని తల్లి చెప్తుంది. చెప్పేసరికి మారుతి అలాగే తల్లి అంటాడు. చివరగా మాత సీత మారుతితో అంటది, నాయనా పుత్ర మారుతి, నేను కాదన్నందుకు నీవు చిన్నబోకుము. నా పాతివ్రత్య ధర్మాన్ని నేను వీడలేను కదా. నీవు నాకు పుత్రసముడివి, మహావీరుడివి, నిన్ను నమ్ముతున్నాను. అయితే నా పతికి తెలియకుండా నేను ఇక్కడ నుంచి అక్కడ రావటం కూడా ధర్మం కాదు. నా పతికి అగౌరవం అవుతుంది. నా పతి సర్వశక్తిమంతుడు. ఈ 14 భువన భాండములు ఒక్క పెట్టున దండెత్తి వచ్చినా కూడా నా పతి రాముడు ఒక్కడే 14 భువన భాండములను కూడా జయించగల వీరుడు. అట్టివానికి నేను సతిని గనుక నాకు అనుమానమే లేదు. నా పతి రాముడు ఈ దుష్ట రావణాసురుడిని సంహరించి నన్ను సగౌరవంగా తీసుకుని వెళ్ళగలడు. మారుతి, నేను ఇక్కడ క్షేమంగా ఉన్న వార్తను నా ప్రభువు శ్రీరామునికి చేరవేయి. సర్వ సైన్యంతో 2 మాసములలోగా వచ్చి ఈ దుష్ట రావణాసురుడిని సంహరించాలి. ఎందుకంటే ఆ రావణాసురుడు నాకు గడువు విధించాడు. 10 నెలలు నేటికయింది. ఇంకా 2 మాసములలో నన్ను అతడు సంహరింతునని చెప్పాడు. నేనైతే నా పతిని తప్పించి ఇంకెవరిని కూడా నేను కన్నెత్తి కూడా చూడను. నా ప్రాణములు విడిచివైతును కానీ ఇతరులకు నేను అంగీకరించను. ఇది నా ధర్మశీలత, నా పతివ్రతాశీలము. రాములు వారికి చెప్పి 2 మాసములు ముందే వచ్చి ఈ లంకను చుట్టుముట్టి దుష్ట రావణాసురుడిని అతని పరివారాన్ని సంహరించి నన్ను సగౌరవంగా తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేసేది నువ్వే నాయన. నీవే నాకు కుమారుడివి, నీవే నాకు ఈ సహాయం చేయి, నీ మేలు నేను మర్చిపోను. నన్ను నా పతిని కలిపి నువ్వు పుణ్యం కట్టుకో నాయన, ఈ వార్తను త్వరగా నా పతికి చెప్పు అని సీతమ్మ తల్లి పుత్ర సముడైనటువంటి మారుతికి ఆ విధంగా చెప్పింది. జై శ్రీమన్నారాయణ.